ఈ కేసుకు సంబంధించినటువంటి తీర్పు వెలువడింది. ఇంకా నన్ను ఏమి చేయగలరో మీరందరూ అనేటువంటిది అనుకోవాలి. ఇటువంటి తప్పుడు ఆలోచనలు ఎంతసేపు శిరోమండం కేసులో ఏదో అయిపోద్ది, ఏదో అయిపోద్ది, ఏదో అయిపోద్ది అని చెప్పిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క వాళ్ళ కలలన్నీ వాళ్ళ కలలన్నీ నిరాశ అయిపోయింది, నిరాశ అయిపోయింది వాళ్ళకి. ఈ లోపల ఇక్కడి నుంచి పోటీ చేయరట, అక్కడి నుంచి పోటీ చేస్తారు, ఎవరు పోటీ చేస్తారు? ఎవరు పోటీ చేయటం కాదు, ఈ నియోజకవర్గంలో మీ అందరూ నా వెనకాల ఉన్నంత కాలం వైఎస్ఆర్ పార్టీ జెండా ఖచ్చితంగా ఇక్కడ ఎగిరి తీరుతుంది. ఎవరు ఎవరు పోటీ చేస్తారనేటువంటిది కాదు. ఇక్కడ ఒక్క విషయం చెప్తున్నాను, ఇక్కడ ఒకప్పుడు వైఎస్ఆర్ పార్టీ కాదు, వైఎస్ఆర్ పార్టీ ఎవరు పట్టుకున్నా నూటికి నూరు శాతం గెలిపించి తీరేటువంటి ప్రజలు ఇక్కడ ఉన్నారు. ఈ రోజు చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఏదో మీటింగ్ లో why not Pulivendula అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు, జోగేశ్వరరావు గారు, మీకు చెప్తున్నాను, why not Mandapeta. ఇప్పటి వరకు ఇప్పటి వరకు మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకున్నారు, ఇంకా మీకు ఆ అవకాశమే లేదు. శిరోమండనం కేసు గురించి మాట్లాడేటువంటి అవకాశమే లేదు మీకు. మీ అందరి యొక్క మీ అందరి యొక్క ఆశీస్సులు ఉన్నాయి. మీకోసం నిరంతరం పనిచేస్తాను. ఇక్కడున్నటువంటి ఎస్సీలు గాని, బీసీలు గాని, నా సోదరులు గాని, మీ అందరికీ ఎప్పుడు కంటికి రెప్పలాగా మీతోటి ఉంటూ నా జీవి నా జీవితాంతం మీతో ఉంటాననేటువంటి సభాముఖంగా మా చేస్తున్నా మీ అందరికీ. ఇక్కడ తప్పుడు ప్రసంగాలు ఆపమని చెప్పాలి. ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి మండపేటలో జోగేశ్వరరావు గారి రాజకీయానికి కౌంట్ డౌన్ మొదలైంది. మరొకసారి ఎంత రాత్రి వేళ అయినప్పటికీ కూడా నా గురించి మీరెదురు చూసి ఆందోళన చెందుతూ బెయిల్ వచ్చిన తర్వాత ఇంత ఆనందంతో ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను. రేపటి నుంచే రేపటి నుంచే మన కార్యక్రమాలన్నీ మొదలవుతున్నాయి. రేపటి నుంచే మన కార్యక్రమాలు మొదలవుతున్నాయి. ఏ గ్రామం చూసినా మీరు నిన్న చూసాం వాలంటీర్ సభ ఏ రకంగా జరిగిందో, మొన్న చూసాం. చూసిన తర్వాత మీకు నిద్ర పట్టే పరిస్థితి లేదు.
ఈ సెంటర్ లో ఎక్కడో దళిత వాడకే పరిమితం చేసినటువంటి విగ్రహాన్ని తీసుకొచ్చి అంబేద్కర్, జగజ్జీవనరావు విగ్రహాల్ని mandapet నడి రోడ్డు మీద పెట్టామంటే అది అది మీ అందరి యొక్క ఆశీస్సులు. మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపటి నుంచి ఇంటింటికి ఇంటింటికి కూడా రెట్టించినటువంటి ఉత్సాహంతో రెట్టించిన ఉత్సాహంతో మీరందరూ కూడా రేపటి నుంచి ప్రతి కార్యక్రమం, ప్రతి గ్రామంలోని, ప్రతి బూత్ లోని కూడా మన కార్యక్రమాలు మొదలవుతున్నాయనేటువంటిది మరొకసారి మీ అందరికీ మనం చేసుకుంటూ హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.